ఒక్కసారి ఆలోచించు, కోపం వచ్చినప్పుడు నువ్వు గెలుస్తావా లేక కోపమే నిన్ను గెలుస్తుందా? మనసు నిశ్చలంగా ఉంటే ఏ సమస్య అయినా చిన్నదవుతుంది. ఈరోజు మనం మాట్లాడేది కోపాన్ని అదుపులో పెట్టుకోవడం ఎలా, మనకు నష్టం కాకుండా ఎలా వాడుకోవాలి. కోపం ఎందుకు నష్టం చేస్తుంది? కోపంలో ఉన్నప్పుడు మనసులో లాజిక్ పనిచేయదు, మన గోల్ ఏమిటో పట్టించుకోదు, మన రెప్యుటేషన్ ఏమిటో మర్చిపోతాం. మనసులో ఎంత ప్రేమున్నా మర్చి కోపాన్ని ప్రదర్శిస్తాం. ఉదాహరణకు ఒక తండ్రి తన పిల్లవాడు కారు పైన గీశాడని చితక్కొట్టాడు. ఆ కారు మీద చూస్తే I love you daddy అని రాసుంది. కారు మీద ఉన్న అక్షరాలు పెయింట్తో రీప్లేస్ అవుతాయి. కానీ ఆ పిల్లవాడు పడ్డ బాధ. కోపం నియంత్రించకపోవడం చాలా ప్రమాదం. కొందరు అంటారు, నాకు కోపం త్వరగా వస్తుంది అంటే నేను ఎమోషనల్. అది ఎమోషనల్ కాదు, అది అన్కంట్రోల్డ్ మైండ్. నిజమైన బలం ఏమిటంటే మన ఎమోషన్స్ మనం కంట్రోల్ చేయగలగడం. ఎగ్జాంపుల్, కార్ బ్రేక్స్ ఫెయిల్ అయితే ఎంత పవర్ఫుల్ ఇంజిన్ ఉన్నా యాక్సిడెంట్ అవుతుంది. మన మైండ్ కూడా అదే. కంట్రోల్ లేకపోతే స్పీడ్ ఎంత ఉన్నా ప్రయోజనం ఉండదు. కోపంలో చేసే పొరపాట్లు జీవితాన్ని మార్చేస్తాయి. జాబ్లో బాస్తో దురుసుగా మాట్లాడడం, పేరెంట్స్ని కఠినమైన మాటలు చెప్పడం, ఫ్రెండ్స్తో ఈగో క్లాష్ పడడం, పార్ట్నర్తో హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, వీటిని జస్టిఫై చేసుకోవడం చాలా సులభం. కానీ కాన్సిక్వెన్సెస్ భరించాల్సిందే. ఎందుకంటే ఒకసారి మాట్లాడిన మాట మళ్ళీ వెనక్కి తీసుకోలేం. కోపం తగ్గించే సులభమైన పద్ధతులు. Count 10 seconds. కోపం వచ్చినప్పుడు 10 సెకండ్ల పాటు నెంబర్స్ కౌంట్ చేయండి. ఇది మీ కోపాన్ని చాలా వరకు తగ్గేలా చేస్తుంది. నిశ్శబ్దంగా ఉండడం. ఒక్కొక్కసారి సైలెన్స్ కూడా కోపాన్ని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. సిచ్యువేషన్ మొత్తం వినడం. ఇన్స్టెంట్ రియాక్షన్ కన్నా కంప్లీట్ స్టోరీ వినడం మంచిది. డీప్ బ్రీత్. మన బ్రెయిన్కి ఆక్సిజన్ తగ్గితే రియాక్షన్ ఎక్కువ. మనం మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నామేమో అని ఒకసారి చెక్ చేసుకోవడం. 80% గొడవలు మిస్అండర్స్టాండింగ్ వల్లే జరుగుతాయి. కోపాన్ని ఉపయోగించవచ్చు, డిస్ట్రాయ్ కాదు, కన్స్ట్రక్ట్ చేయాలి. కోపం వచ్చినప్పుడు మనలో వచ్చే ఎక్స్ట్రా ఎనర్జీని చెడు పని కోసం కాకుండా గుడ్ యాక్షన్ కోసం వాడుకోవచ్చు. ఎగ్జాంపుల్, నన్ను వాళ్ళు అవమానించారు కాబట్టి వాళ్ళతో దూరం అవుతాను అనే డిస్ట్రక్షన్ కాదు, వాళ్ళు అండర్ ఎస్టిమేట్ చేశారు, నేను నా వర్త్ చూపిస్తా అంటే construction. Anger useful as fuel. కోపంలో తీసుకునే యాక్షన్స్ మన లవ్, రెస్పెక్ట్, రిలేషన్షిప్స్, కెరియర్ని ప్రభావితం చేస్తాయి. నీ మాటలు చాలా విలువ ఉన్నవి, నీ రిలేషన్షిప్స్ అమూల్యమైనవి, నీ ఫ్యూచర్ చాలా గొప్పది. కోపం వల్ల వాటిని కోల్పోవద్దు. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.